Hi friends, welcome back to our channel. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో బంగారం, వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మరి రోజు రోజుకి బంగారం ధరలు అయితే పెరుగుతూ వస్తున్నాయి. మరి ఈరోజు తగ్గినాయా పెరిగినాయా ఇప్పుడైతే తెలుసుకుందాం. తెలుగు రాష్ట్రాలైన ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర చూసుకున్నట్లయితే 1,08,490 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 99,450 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి ఈరోజు బంగారం ధరలు అయితే ఎటువంటి మార్పు అయితే లేదు. అదేవిధంగా వెండి ధర చూసుకున్నట్లయితే 1,38,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి వెండి ధర కూడా భారీ పెరుగుదల వద్ద నమోదైంది. మరి రానున్న రోజుల్లో ఇంకా తగ్గుతాయా పెరుగుతాయా వేచి చూడాల్సిందే. ఇది మరి వాటి గోల్డ్ అప్డేట్స్. మన ఛానల్లో ప్రతిరోజు ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.